హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో ఈవినింగ్ టైం స్నాక్స్గా తినేది రోడ్ సైడ్ అమ్ముతారు కదా ఈవినింగ్ టైము challa punugulu recipe అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇలా ఈ చల్ల పునుగుల్లోకి కాంబినేషన్గా పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పల్లీ చట్నీయే కాదండి, టమాటో చట్నీ కానీ ఇలా ఎర్రకారము ఏది వేసుకొని తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చల్ల పునుగుల్ని చాలా ఈజీగా ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి. పెరుగు మైదాపిండి ఉందంటే ఒక 10-15 నిమిషాల్లో ఈ చల్ల పునుగులు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఏమైనా స్నాక్స్ చేయమన్నప్పుడు ఇలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో చేసేయచ్చు. అలానే మార్నింగ్ టిఫిన్గా కూడా తినొచ్చు. ఇంకెందుకు లేటు, ఈ చల్ల పునుగుల రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు పెరుగును తీసుకోవాలి. ఈ పెరుగు అనేది పులిసిన పెరుగును తీసుకోవాలి. కమ్మని పెరుగైతే అంతగా బాగుండదు. రుచికి సరిపడినంత ఉప్పు, అలానే పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకొని ఒకసారి మొత్తం కూడా పెరుగులో బాగా కలిసే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోనే మైదా పిండి కూడా తీసుకోవాలి. ఇక్కడ మొత్తం 2 కప్పుల పెరుగు అలానే 2 కప్పుల మైదా పిండి అయితే వేసుకున్నాను. దీనిలోకే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి పెరుగులో పిండి అనేది మొత్తం కూడా బాగా కలిసే విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి మనం వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. పెరుగుతోనే మొత్తం పిండి అనేది బాగా కలుస్తుంది. మనం చేత్తో బాగా కలుపుకున్నామంటే పిండి మొత్తం కూడా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అవుతుంది. ఈ పిండి అనేది జారుడుగా లూజ్గా ఉంది అనుకుంటే మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకొని పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా బొండాలైతే వేసుకోవాలి. బాగా చిన్నవిగా వేసుకోవాలి. ఇవి మళ్ళీ ఆయిల్లో వేసాక పొంగి పెద్దగా అవుతాయి. ఇలా ఆయిల్లో సరిపోయినన్నిటివి చిన్న పునుగులు అయితే వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గంటితో ఇలా మొత్తం కూడా పునుగుల్ని ఇటు అటు తిప్పుతూ బాగా కలుపుకుంటూ మంచిగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా చక్కగా కాస్త ఉడికిన తరువాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే లోపల కూడా చక్కగా చల్ల పునుగులు అయితే మంచిగా ఉడుకుతుంది. లేకుంటే లోపలేమో ఉడకదు, బయటేమో క్రిస్పీగా అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న చల్ల పునుగుల్ని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి మీద తిన్నామంటే ఒకటికి ఇంకో 2-3 ఎక్కువగానే తినేస్తారు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా బయట ఫుడ్ ఏమైనా అడుగుతారు కదా, అలాంటప్పుడు ఇలా చల్ల పునుగులు అయితే చేసి పెట్టండి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీతో తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe.